శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు రుణ బాంధవ్యాలు. రచించిన వారు ఏవి రెడ్డి శాస్త్రి గారు. కథ విందాము. నరసింహం పెద్దగా చదువుకున్నవాడేం కాదు, బాగా డబ్బున్నవాడు కాదు, పైగా మొహమాటస్తుడు కూడాను. ఎవ్వరితోనూ మాట్లాడడానికి ధైర్యం చాలేది కాదు. వాడి వాలకం తెలిసిన పెద్ద మనిషి ఒక ఆయన జాలిపడి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో గుమాస్తా ఉద్యోగం వేయించాడు. నరసింహం అంటే ఆఫీస్లో అందరికీ అలుసే, ఒట్టి మెతక మనిషి. అయినా చాలా మట్టుకు అతని జీవితం సాఫీగా గడిచింది. అందుకు కారణం అతని భార్య రాజ్యమే. రాజ్యం చాలా మంచి మనిషి, బతక నేర్చిన తనం కూడా ఉంది. మొగుడు అమాయకుడని పెళ్లైన కొద్ది రోజుల్లోనే గ్రహించేసింది రాజ్యం. దాంతో తనే పగ్గాలు తీసుకుని గుట్టుగా సంసారం నడిపించింది. నరసింహం భార్యని చూసి పొంగిపోతూ ఉంటాడు. నువ్వు లేకపోతే నేను బ్రతకలేకపోదును కదా రాజ్యం అనేవాడు ఏకాంతంలో. ఆ మాటలంటున్నప్పుడు అతని కళ్లల్లో ఆరాధన కనిపించేది. ఆ మాటలు విని రాజ్యం కూడా పొంగిపోయేది. అలాంటి ఏకాంత సమయాల్లో నరసింహం కళ్ళకి రాజ్యం అపురూప సౌందర్యవతిలా కనిపించేది. నిజానికి రాజ్యం పెద్ద అందగత్తేమీ కాదు, కాని సర్వవేళలా ఆమెలో సౌందర్య దేవతే కనిపించేది నరసింహానికి. వాళ్లకి చాలా కాలం దాకా పిల్లల్లేరు. వైద్యాలు చేయించుకోగా చేయించుకోగా చివరికి ఓ ఆడపిల్ల కలిగింది. అయితే అప్పటికే 45 ఏళ్లు దాటేశాయి నరసింహానికి. నేను రిటైర్ అయ్యాక ఈ పిల్ల చదువు సంధలు ఎలారా బాబు అనుకునేవాడు మనసులో. పర్వాలేదు, ఏదో ఒక దారి కనబడకపోతుందా అని భార్య ధైర్యం చెప్పేది. నరసింహం కూతురు నిర్మల చాలా తెలివైనది. పిల్లకి మంచి చక్కదనం కూడా వచ్చింది. 10th పరీక్షల్లో సెంటర్ ఫస్ట్ వచ్చింది. కానీ ఏం లాభం, అంతకు ముందు సంవత్సరమే నరసింహం రిటైర్ అయ్యాడు. పెన్షన్ బెనిఫిట్స్ గా వచ్చిన 2 లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేశాడు. నెలవారీ పెన్షన్లో నుంచి ఎంత ఎక్కువ డబ్బు పొదుపు చేయగలిగితే అంతా పిల్ల పెళ్లి ఖర్చుల కోసం పొదుపు చేస్తున్నారు. ఈ పొదుపు మాటేమో కాని చాలా పేదవాళ్లల్లా రోజులు గడుపుకోవాల్సొచ్చింది. ఏతావాత పిల్లని పై చదువులకి పంపడం సాధ్యం కాదని తేలిపోయింది. నిర్మల మాత్రం చదువుకుంటానని మారాం చేసింది. తల్లిదండ్రుల నిస్సహాయ స్థితిని కూడా నిర్మల అర్థం చేసుకుంది. అందుకే తనను జూనియర్ కాలేజీలో చేర్పించి తీరాలని పట్టుపట్టలేకపోతోంది. కానీ కాలేజీలో చేరిన తన సహాధ్యాయుల్ని చూసి కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది. కేవలం ఆర్థిక కారణాల వల్ల తన భవిష్యత్తు అంధకారమైపోయిందని తెలిసిపోయింది నిర్మలకి. కూతురు అనుభవిస్తున్న వేదన చూసి తల్లిదండ్రులు తల్లడిల్లిపోతున్నారు. సహాయం చెయ్యమని ఎవ్వరిని అడగగలరు? నీకు పెన్షన్ వస్తోంది కదా, దాంతో చదివించుకోలేవా అంటారు. నేను ఈ పిల్ల పెళ్లి కోసమే కడుపు కట్టుకుని బ్రతుకుతున్నానంటే ఎవ్వరూ హర్షించరు. ఇలాంటి పరిస్థితుల్లో రాజ్యం అన్నయ్య ముందుకొచ్చి తెలివైన పిల్లని చదివించకపోతే ఎలా అని ప్రశ్నించి కొంతమేరకు తను డబ్బు సాయం చేస్తాను అన్నాడు. మేనమామ ఇచ్చిన హామీ విని ఆనందంతో గంతులు వేసింది నిర్మల.
ఫీజులు తక్కువని ఇంటికి కాస్త దగ్గరగా ఉన్న ప్రభుత్వ కళాశాలలో చేరింది. ఆలస్యంగా కాలేజీలో చేరవలసి రావటంతో నిర్మలకు ఇష్టమైన సైన్స్ గ్రూపులో సీటు దొరకలేదు. ఆర్ట్స్ గ్రూపులో సీటు దొరికింది. ఏదో ఒకటి కాలేజీ చదువు చదవగలుగుతున్నానులే అని సరిపెట్టుకుంది నిర్మల. అలా ఆర్థికంగా పడుతూ లేస్తూ కట్టుకోవడానికి కాలేజీ పిల్లలు ఇష్టపడే డ్రస్సులు కూడా లేకుండానే కష్టపడి చదివి బిఏ ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యింది నిర్మల. నిర్మల అందం, తెలివితేటలు చూసి ఆ అమ్మాయినే పెళ్లాడతానని పట్టుబట్టి కూర్చున్నాడు వాళ్ల బంధువుల అబ్బాయి ఒకడు. కుర్రవాడి చార్టెడ్ అకౌంటెంట్ చదువు ఇంకా సగంలోనే ఉందట. పిల్లవాడి తండ్రి రిటైర్డ్ టీచరు. కొడుకు అన్ని పరీక్షల్లోనూ ఉత్తీర్ణుడైపోతే భారీగా కట్నం లాగొచ్చుననే తోడేలు ఆకలితో ఉన్నాడతను. మరోపక్క కుర్రాడు మాత్రం అర్జెంటుగా నేను ఆ అమ్మాయిని చేసేసుకుంటానని పట్టుబట్టి కూర్చున్నాడు. వెర్రిబాగుల నరసింహంగాడు కట్నాలు ఏమివ్వగలడు, ఉసూరుమన్నాడు తండ్రి. అయినా సరే లాగగలిగినంత మేరకు లాగుదాం అని నిశ్చయించుకుని కనీసం 2 లక్షలైనా కట్నమిస్తే కాని సంబంధం కుదరదని నిక్కచ్చిగా చెప్పేశాడు. ఆ మాట విని ఒక్కసారిగా నీరుగారిపోయాడు నరసింహం. తాను ఎక్కడ ఇవ్వగలడు 2 లక్షలు కట్నం? ఎవరు ఎన్ని రకాలుగా బోధపరిచినా కుర్రాడి తండ్రి మెట్టు దిగడం లేదు. చివరికి నరసింహం అమాయకంగా తన దగ్గరున్న 2 లక్షల డిపాజిట్ రసీదు చూపించి, ఇదే నాకున్న సర్వస్వం, దీనిలో కట్నం కింద ఎంత ఇమ్మంటారు, పెళ్లి ఖర్చులకి ఎంత ఉంచమంటారు అన్నాడు. ముసలాడు బడబడా నవ్వి, ఒరే నరసింహం, చార్టెడ్ అకౌంటెన్సీ చేస్తున్న కుర్రాడు అల్లుడుగా దొరకాలంటే తల తాకట్టు పెట్టైనా సరే లక్షలు కట్నం కుమ్మరించాలయ్యా. మనం బాపనాళ్ళం అయిపోబట్టి గాని ఇదే మా అబ్బాయి ఏ కమ్మ, కాపు లేదా రెడ్డి కులస్తుడైతే ఉంటే ఈ చదువుకి కనీసం ₹1 కోటి కట్నం వచ్చి ఉండేదయ్యా. 2 లక్షల డిపాజిట్ ఉంది కదా, ఆ డబ్బు కట్నం కింద ఇచ్చేసి పెళ్లి ఖర్చుల కోసం ఏవో తంటాలు పడి డబ్బు సమకూర్చి పెట్టుకో అని ఖండితంగా చెప్పేశాడు. భార్య బావమరిది కూడా ఒప్పేసుకోమని మెడలు వంచడంతో సరే అనక తప్పలేదు నరసింహానికి. ఆ మర్నాటి నుంచి కాలుగాలిన పిల్లిలా తిరిగాడు నరసింహం. డబ్బు కోసం అతను ఎక్కని గుమ్మం లేదు, దిగని గుమ్మం లేదు. కాని ఎక్కడా అప్పు పుట్టడం లేదు. పిల్ల పెళ్లైన తక్షణం ఇల్లమ్మేసి మీ బాకీ తీర్చేస్తాను బాబ్బాబు, కనికరించి ఓ 50,000 అప్పుగా ఇప్పించండి అని ఊర్లో డబ్బున్న వాళ్ళందరి దగ్గరికి వెళ్లి ప్రాధేయపడ్డాడు. వాళ్ళందరిది ఒక్కటే మాట, ఆ అమ్మకం ఏదో ఇప్పుడే చెయ్యొచ్చు కదా అని. బొత్తిగా ఇల్లు వాకిలి అమ్మేసుకుని మరీ పెళ్లి చేశాడని నలుగురు అనుకుంటే పెళ్లి కావలసిన పిల్ల మనసు ఎంత గాయపడుతుందో ఆలోచించండి సార్. నా పెళ్లి చేసి మా అమ్మా నాన్న నిలువ నీడలేని వాళ్లైపోయారనే భావంతో అది పెళ్లిపీటల మీద కూడా కూర్చోదు. ఆ పిల్లని అత్తవారింటికి పంపించేసిన వెంటనే ఇల్లు అమ్మేసే పని మీదే ఉంటాను అని ప్రాధేయపడ్డాడు. వాళ్లకి జవాబు నచ్చలేదు. వాళ్లంతా ఇప్పటికిప్పుడే నరసింహం ఇంటిని ఎగరేసుకుపోవాలని చూస్తున్నారు. అవసరం పీక మీద కత్తిలా వేలాడుతోంది కనుక ఇనప్పెట్టెలాంటి కొంపని చవగ్గా కొట్టేయవచ్చని వాళ్ల ఎత్తు. ఆ రకమైన ఆలోచనలతో ఉన్న జనం మధ్య నరసింహానికి ఎక్కడా అప్పు పుట్టలేదు. ఇంతలో సడన్ గా ఓ ఆలోచన వచ్చింది నరసింహానికి. తన పెద్ద తల్లి కొడుకు బాగా డబ్బున్నవాడని ప్రతీతి, పేరు మోసిన క్రిమినల్ లాయర్. వాడిని అడిగి చూస్తే తమ్ముడి కూతురి పెళ్లికి ఆ మాత్రం సాయం చెయ్యకపోతాడా? మర్నాడు లాయర్ అన్న దగ్గరికి వెళ్ళాడు నరసింహం. ఆవులిస్తే పేగులు లెక్క పెట్టే సామర్థ్యం ఉన్నవాడు ఆ లాయర్. నరసింహాన్ని చూస్తూనే ఎందుకొచ్చి ఉంటాడో ఊహించేసి అందుకు తగ్గట్టుగా మనసులోనే భూమిక తయారు చేసుకున్నాడు. పెద్దవాడినని నా మీద గౌరవం ఉంచి నన్ను చూడ్డానికొచ్చావు, చాలా సంతోషం. కాని నా దగ్గర డబ్బెక్కడుందిరా? ఇప్పుడు నాలుగో వాడి కోసం ఇల్లు కడుతున్నానా, అది కాస్త మధ్యలోనే ఆగిపోతుందేమోనని భయంగా ఉంది. లోన్ కోసం అప్లై చేశాను, అదొస్తేనే ముందుకెళ్లడం, లేకపోతే ఇల్లు మధ్యలో ఆగిపోతుంది. ఇంతకీ చెప్పొచ్చేదేమిటంటే నేను సాయం చేయగలిగిన స్థితిలో లేను ప్రస్తుతం. మరేమీ అనుకోకు. మా కుటుంబంలో పిల్ల పెళ్లికి కూడా ఏమీ సాయం చేయలేకపోతున్నానే అని నాకు బాధగానే ఉంది అని ముగించాడు. ఈ మాటలు విని నరసింహం బాగా డీలా పడిపోయాడు. కళ్ళనీళ్ల పర్యంతమయ్యాడు. అలాంటి స్థితిలో నరసింహాన్ని చూడగానే ఎందుకనో లాయరు గారి మనస్సు కూడా కొద్దిగా ద్రవించింది. అయితే తను మాత్రం మెత్తబడకూడదని నిశ్చయించుకుని ఇలా అన్నాడు. మన పిన్ని కొడుకు శాస్త్రిగాడి దగ్గరికెళ్ళి అడగకూడదు? వాడు నీలాగే మెత్తని మనసున్నవాడు. వాడు వాడి భార్య ఇద్దరూ ఉద్యోగస్తులే కదా. వాళ్ళిద్దరూ నలుగురికి సాయం చేసే మనుషులని అంతా అంటూ ఉంటారు. నా మాట విని ఒకసారి వెళ్ళి వాణ్ణి అడిగి చూడు, ఆ పైన నీ అదృష్టం, పిల్లదాని అదృష్టం అని ముగించాడు. ఇంటికొచ్చేశాడు నరసింహం. వెళ్ళిన పని ఏమైందని భార్య అడగ్గానే బోరున ఏడుస్తూ, ఇక నేను ఈ పిల్లకి పెళ్లి చెయ్యలేను, నాలాంటి దరిద్రుడి కూతురై పుట్టడం అది చేసుకున్న పాపం అని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు నరసింహం. రాజ్యం కూడా బాగా డీలా పడిపోయింది. కాని ముందు భర్తను ఓదార్చాలి, అతడికి ధైర్యం చెప్పాలి. లేకపోతే ఈ బెంగతో అతను ఏమైపోతాడో ఏమిటో అనిపించింది భార్యకి. ఏం పర్వాలేదు, ఊరుకోండి, ఏదో ఒక దారి చూపించకపోతాడా ఆ భగవంతుడు అంది ఊరడింపుగా. అప్పుడు చెప్పాడు నరసింహం, లాయర్ అన్న ఇచ్చిన ఉచిత సలహా గురించి. అది విని మరింకే, ఏ పుట్టలో ఏ పావుందో ఎవరు చెప్పగలరు? దేవుడు మనకెక్కడ అదృష్టం రాసిపెట్టాడో. రేపొక మారు శ్రీకాకుళం వెళ్లి మీ పిన్నిగారి కొడుకుని కూడా కలిసిరండి అంది రాజ్యం. మర్నాడు వెళ్లి పినతల్లి కొడుకుని కలిశాడు నరసింహం. అతగాడు కులాంతర వివాహం చేసుకున్నాడని బంధువులంతా అతనికి దూరంగా ఉంటూ వచ్చారు. నరసింహం కూడా అతన్ని కలుసుకోవడం, అతడింటికి వెళ్లడం ఇదే మొదటిసారి. అయితే శాస్త్రి దంపతులు మాత్రం ఏ అరమరికలు లేకుండా నరసింహాన్ని సాదరంగా పలకరించి ఇంట్లోకి తీసుకెళ్లారు. తాగడానికి చల్లని మజ్జిగ ఇచ్చారు. కాసేపు కుశల ప్రశ్నలయ్యాక మెల్లగా ధైర్యం చిక్కబట్టుకుని చెప్పడం ఆరంభించాడు నరసింహం. శాస్త్రి, ఎప్పుడూ నేను నీ దగ్గరికి రాలేదు. నాకు బాగా మొహమాటం. అందుచేత ఎవ్వరితోనూ దేని గురించి మాట్లాడి ఎరుగను. ఇవాళ తప్పని పరిస్థితి వచ్చింది. పిల్ల పెళ్లికి డబ్బు సాయం చేయమని ఎవ్వరిని అడిగినా ఎవ్వరూ సాయం చేయడం లేదు. నిన్ను కూడా అడిగి చూద్దాము అనిపించి ధైర్యం చేసి వచ్చాను. పెళ్లి ముహూర్తాల దగ్గర నుంచి అన్నీ నిశ్చయమైపోయాయి. కాని పెళ్లి చేయడానికి డబ్బు కావాలి కదా. ఎన్ని తంటాలు పడుతున్నా ఆ డబ్బు సమకూరడం లేదు అన్నాడు. ఆగాగు, నాకు నిన్ననే కబురందింది ఇలా నువ్వు డబ్బు కోసం రాబోతున్నావని. మన లాయర్ అన్నా నాకు ఫోన్ చేసి మరీ చెప్పాడు. చెప్పడానికి ఏముందిలే కాని నీకు గాని డబ్బిస్తే అది ఎన్నటికీ తిరిగి రావడం జరిగే పని కాదని హెచ్చరించాడు కూడాను. సరే, వాడి మాటకేం కాని నీకెంత డబ్బు కావాలేమిటి అని ప్రశ్నించాడు. 50,000 ఉంటే గాని పెళ్లి చేసి ఒడ్డున పడలేనురా శాస్త్రి అన్నాడు నరసింహం. అంత డబ్బా? అంత పెద్ద మొత్తం మా దగ్గర ఉండదురా. ఓ 10-15 వేల దాకా సర్దగలం. మిగిలింది మరెక్కడైనా ప్రయత్నించలేవా అన్నాడు. నేను తీర్చలేనని అందరికీ నా మీద అపనమ్మకంరా. పెళ్లి పూర్తయి అవ్వగానే నా ఇల్లమ్మేసి అప్పులు తీర్చేస్తాన్రా. నన్ను నమ్ము, ప్రాణం పోయినా మాట తప్పను. ఎలాగో ఒకలాగా నన్ను ఈ గండం నుంచి కాపాడవా? నరసింహం గొంతులో వినిపించిన అర్తనాదం శాస్త్రిని కలవరపరిచింది. ఏం చేసి వీణ్ణి కాపాడాలా అని కలవరపడిపోతూ అటూ ఇటూ దిక్కులు చూస్తున్న శాస్త్రికి వంటగది గుమ్మం దగ్గర నిలబడ్డ భార్య సంజ్ఞ చేయడం కనిపించి ఏమిటో తెలుసుకుందామని ఆమె దగ్గరికి వెళ్ళాడు. నెలాఖరి నా పోస్టాఫీస్ డిపాజిట్ మెచ్యూర్ అయి డబ్బొస్తుంది కదా, ఫస్ట్కి రమ్మనండి, ఆ డబ్బు ఇద్దాం. పాపం పిల్ల పెళ్లి చెయ్యాలనేమో బెంగ పెట్టుకుని ఏడ్చేస్తున్నాడు. వెళ్ళి చెప్పండి డబ్బిస్తామని. డబ్బు సమకూర్చుకోలేకపోవడం వల్ల కూతురి పెళ్లి ఆగిపోతే అతనికే కాదు మొత్తం కుటుంబానికి అంతటికీ నామోషియే కదా అంది శాస్త్రి భార్య. అక్కడికక్కడే ఆమెని అమాంతం ఎత్తేసుకుని ముద్దులాడేయాలి అనిపించింది శాస్త్రికి. ఆవిడ మాటలు అతని చెవికి అమృతంలా వినిపించాయి. ఎంత ఉన్నతమైన ఆలోచన!
చెప్పడానికి వీల్లేనంతగా సంతోషపడిపోతూ ముందు గదిలోకి వెళ్లి, ఒరే నరసింహ, నువ్వు ఇవాళ నక్కని తొక్కి వచ్చినట్లున్నావు. నెలాఖరి మా ఆవిడకి డబ్బు అందుతుందట, అంచేత ఫస్ట్కి ఇస్తాం, అంచేత నువ్వెళ్ళి మిగతా పెళ్లి ఏర్పాట్లు చేసుకో అన్నాడు. ఆ మాటలు చెవిన పడేసరికి నరసింహం ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోయాడు. అతడికి కళ్లల్లో నుంచి ప్రవాహంగా కన్నీరు ముంచుకొచ్చేసింది. చివరికి నోరు పెగుల్చుకుని, మీరు దేవుళ్లే కాని మనుషులు కాదు, మీ కాళ్లకి మొక్కాలని ఉంది, కాని అలాంటి పని చేయకూడదు, మీరు నాకంటే వయసులో చిన్నవాళ్లు అన్నాడు. ఛ, ఏమిట్రా ఆ మాటలు నువ్వును? ఏం పర్వాలేదు, నీ కూతురి పెళ్లి నిర్విఘ్నంగా జరుగుతుంది, వెళ్ళు, తక్కిన ఏర్పాట్లు చేసుకో అని ధైర్యం చెప్పి పంపించారు నరసింహాన్ని. వెలిగిపోతున్న ముఖంతో ఇల్లు చేరుకున్నాడు నరసింహ. వార్త విని ఆనందం పట్టలేక దేవుడి పటం ముందు సాష్టాంగ పడిపోయింది రాజ్యం. నిర్మల పెళ్లి బాగానే జరిగింది. శాస్త్రి దంపతులు అన్నట్టుగానే దగ్గరుండి పెళ్లి జరిపించారు. లగ్నం అయిపోయింది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురి మీద అక్షంతలు వేయడం కూడా పూర్తయిపోయింది. ఇక ఆఖరికి మిగిలింది విందు కార్యక్రమం ఒక్కటే. కాని ఎవ్వరూ ఎన్నడూ ఊహించలేని షాక్ అక్కడే తగిలింది నరసింహానికి. వియ్యంకుడు తమ తరపున చెప్పా పెట్టకుండా మరో 100 మంది అతిథుల్ని తీసుకొచ్చాడు. ఏదో సరదా కబురు చెప్తున్నట్టు అప్పటికప్పుడు గమ్మత్తుగా నవ్వుతూ నరసింహం చెవిలో చెప్పాడు ఆ విషయం. ఆ మాట చెవిని పడేసరికి ఇంకేముంది, నరసింహం గుండెలో బాంబు పేలింది. అప్పటికిప్పుడు మరో 100 మందికి విందు భోజనమా? ఏర్పాట్లు చేయడం ఎలా? భయంతో నరసింహానికి ఆయాసం వస్తున్నట్టు అనిపించింది. గుండె చేత్తో పట్టుకుని ఓ కుర్చీలో కూలబడ్డాడు. భార్య దగ్గర వాళ్లు భయపడుతూ గబగబా చుట్టూ చేరి ఏమిటేమిటని అడిగారు. పొడి పొడి మాటలతో ఆయాసపడిపోతూ అసలు సంగతి చెప్పాడు. నరసింహం చెప్పిన మాటలు విన్న బంధువులు కూడా స్థాణువులైపోయారు. అప్పటికప్పుడు 100 మందికి విందు ఏర్పాట్లంటే మాటలా? కాని నరసింహం కృంగిపోతున్నాడు. అతగాడికి ధైర్యం కలిగించడానికి పర్వాలేదు, మీరేం భయపడకండి అంటున్నారే కాని ఏం చెయ్యాలో ఎవ్వరికీ పాలుపోవడం లేదు. అయితే ఇలాంటి సంఘటనలు ఇంతకు ముందు చూసి ఉన్నవాళ్లు కాబట్టి శాస్త్రి దంపతులు మాత్రం బెదిరిపోలేదు. చకచక క్యాటరింగ్ వాళ్ల దగ్గరికెళ్లి సంగతి చెప్పి ఎలాగైనా కాపాడమని వాళ్ల కడుపు కాలు పట్టుకుని బతిమాలారు. ఎంత కావాలంటే అంత ఇస్తామని చెప్పారు. క్యాటరింగ్ వాళ్లు కూడా భయపడిపోతూనే సరే అన్నారు. విందు రసాభాసైతే వాళ్ల జట్టు కూడా చెడ్డ పేరొస్తుంది కదా. మొత్తానికి కాస్త ముందు వెనకగా అది సరిగ్గా లేదు, ఇది సరిగ్గా లేదు అని చిన్న చిన్న సణుగుళ్లతో విందు కూడా పూర్తయింది.
అయితే నరసింహం మాత్రం మామూలు మనిషి కాలేదు. రాత్రంతా పిచ్చి పట్టిన వాడిలా మరో 50-60 వేలు ఎక్కడి నుంచి తెచ్చేది అని తనలో తను సణుక్కుంటూ తిరిగాడు. నరసింహం తనలో తానే మాట్లాడుకుంటున్నా కాని దగ్గరగా ఉన్న వాళ్ళందరికీ ఆ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. నరసింహం రాజ్యం ఇద్దరు పెళ్లి భోజనం కూడా చేయలేదు. ఎవరో ఇస్తే ఇంత మజ్జిగ తాగారు. తెల్లవారుజామయ్యేసరికి పెళ్లికి వచ్చిన వాళ్లంతా పందిట్లోనూ వరండాల మీద సర్దుకుని పడుకున్నారు. అందరూ నిద్రపోతున్న ఆ సమయంలో నరసింహం మెల్లగా కుర్చీలో నుంచి లేచాడు. అతడికి ఆయాసంగానే ఉంది. అయినా మెల్లగా ఒక్కొక్క అడుగు భారంగా వేసుకుంటూ పందిరంతా కలియతిరిగాడు. వరండాలో నిద్రపోతున్న కొత్త పెళ్లి కూతుర్ని దగ్గరగా వెళ్లి చూశాడు. మరోచోట నిద్రపోతున్న పెళ్లి కొడుకు దగ్గరకు కూడా వెళ్లి చూశాడు. ఒక సోఫాలో కూర్చొని నిద్రపోతున్న శాస్త్రి దంపతులకి నమస్కారం చేశాడు. తర్వాత అక్కడే నిద్రపోతున్న భార్య పక్కకొచ్చి ఒక కుర్చీలో కూర్చున్నాడు. చప్పుడైతే రాజ్యం లేచి కూర్చుని కొంచెం సేపు కళ్ళు మూసుకుని నిద్రపోండి అని భర్త చేయి పట్టుకుని ఊరడించే ప్రయత్నం. అలాగే రాజ్యం, ఇక నిద్రపోతాను. నా చేతకానితనంతో బ్రతుకంతా నీకు కష్టాలే మిగిల్చాను, నన్ను క్షమించు అన్నాడు. రాజ్యం గాబరా పడుతూ, ఏమిటండి అలాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఏనాడు మీరు నాకు పిసరంత బాధ కూడా కలిగించలేదే. నన్ను దేవతను చూసినట్టే చూశారు. సరే, ఇప్పుడు అవన్నీ ఎందుకు గాని కాసేపు కళ్ళు మూసుకుని నిద్రపోండి అంది భర్త తల నిమురుతూ. కుర్చీలో విశ్రాంతిగా కూర్చుని నిద్రపోయాడు నరసింహం. తెల్లవారిన తర్వాత కూడా మరిక నిద్రలేవలేదు నరసింహం. పెళ్లికొడుకు తన తండ్రిని పట్టుకుని చెడామడా తిట్టేశాడు. మా మామగారు గుండె ఆగి చనిపోవడానికి కారణం నువ్వే అన్నాడు. తన తప్పు అంగీకరిస్తున్నట్టు తలదించుకున్నాడతను. బాకీలన్నీ తమ నెత్తిమీదే వేసుకున్నారు శాస్త్రి దంపతులు. మా పరువు కాపాడి మమ్మల్ని బ్రతకనిచ్చారు చిన్నన్న. సాధ్యమైనంత వేగిరంగా ఆ ఇల్లమ్మేసి మీ రుణం తీర్చుకుంటాం అంది పెళ్లి కూతురు. 12వ రోజు కార్యక్రమం పూర్తయ్యాక రాజ్యం కలకజేసుకుంటూ, డబ్బైతే ఎలాగో అలా తంటాలు పడి ఇచ్చేస్తాం, కాని ఈ పెళ్లి జరిపించింది మీరే. ఈ 12 రోజులు మాకు దన్నుగా నిలబడి మమ్మల్ని ఒడ్డుకి చేర్చారు. ఈ అప్పుల ఊబిలో నుంచి బయటపడటానికి అయాచితంగా మీరు సహాయం చేశారు. ఎన్ని జన్మలెత్తితే మీ రుణం తీర్చుకోగలం అంటూ వలవల ఏడ్చేసింది రాజ్యం. ఊరుకుందురు, బయటి వాళ్లకైతే ఏదోలాగా తంటాలు పడి అప్పులు తీర్చేస్తాం, కాని ఈ బంధుత్వాలున్నాయి చూశారు, ఇవి ఏమిటనుకుంటున్నారు? మనం ఎవ్వరము తీర్చుకోలేని నిజమైన రుణాలివే.
మన తాత తండ్రుల నుంచి మనకు సంక్రమించిన వారసత్వ రుణాలు ఇవన్నీ. బంధువులంతా మమ్మల్ని వదిలేశారు. ఇక మన కుటుంబాలతో మాకెలాంటి సంబంధాలు లేకుండా పోయాయని బాధపడుతున్న సమయంలో మళ్లీ బంధుత్వాలకి ప్రాణప్రతిష్ఠ చేశారు మీరు. అందుచేత ఇప్పుడు చెప్పండి, మేము మీకు రుణపడి ఉన్నామా లేక మీరు రుణపడి ఉన్నారా? రుణాలు తీర్చుకోవడాల గురించి మాట్లాడకండి. ఈ రుణాలని ఇలాగే ఉండనివ్వండి. ఒకరికొకరు తీర్చుకోలేని ఈ బాకీలన్నింటినీ ఆత్మీయతలు, అభిమానించుకోవడాల రూపంలో తీర్చుకుందాం, సరేనా అన్నారు శాస్త్రి దంపతులు. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.